దైవ మర్మములు. సహోదరుడు భక్త్ సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. ఆగస్టు తొమ్మిది ఈరోజు వాక్య భాగము. అక్కడ అనేకులు కూడి ప్రార్థన చేయుచుండిరి. అపోస్తుల కార్యములు పన్నెండవ అధ్యాయము పన్నెండవ వచనం. ఆత్మీయ విషయముల్లో మన భారములను కలిసి భరించవలెను. మన భారములను పంచుకొని మనమందరము కలిసి ప్రభువును చేపట్టవలెను. స్వతంత్రముగా పనిచేయవలనను మనసు గలవారై అనేకులు తమ పరిచర్యను ఆశీర్వాదమును పోగొట్టుకొనిరి. దానియేలు తన స్నేహితుల సహాయమును కోరెను. దానియేలుకు కలలు వాటి భావములను చెప్పు వరము కలదు. ఆయా సందర్భముల్లో అనేకులకు వారి కలల భావమును దానియేలు వివరించి చెప్పి ఉండెను. అనేక పర్యాయములు అనేకులు వారి కలల భావమును తెలుసుకొనుటకై దానియేలు వద్దకు వచ్చి ఉండవచ్చును. అయినను ఈ సమయములో దానియేలు తన ముగ్గురు స్నేహితులతో కలిసి ప్రార్థించెను. వారందరూ కలిసి ప్రార్థించుట ద్వారా ఈ పరిచర్యలో పాలిభాగస్థులైరి. వారి వరములు వేరువేరుగా ఉన్నను దేవుని పనిలో వారందరూ సమాన భాగమును పొందిరి. నీవు జయించువాడవుగా ఉండగోరినచో ఇతర సహవిశ్వాసుల ప్రార్థన సహవాసమును కోరుటలో వెనుకంజ వేయకుము. నీ కష్టములు వారితో చెప్పుము. నీ కొరకై ప్రార్థించుమని కోరుము. నీవు వారితో కలిసి ప్రార్థించుము. అట్లు చేసిన ఎంత మేలు పొందెదవో నీవే చూడగలవు. రాజ్యమంతయు కల్లోలముగా ఉండినను, అందరి హృదయములు బీభత్సములైనను వీరు నలుగురు చెలింపక నిర్భయులై ఉండిరి. దేవుడు వారిని నశింపచేయడని విశ్వసించిరి. అట్లే మన జీవితములో ఎన్ని ఉపద్రవములను ఎదుర్కొనవలసినను చెలించరాదు. ప్రభువు మనలను కాపాడగలడని నమ్మవలెను. Praise the Lord.